Welcome to Sakshi 3TV news. నార్త్ ఇండియన్ స్టైల్ తో ఫైన్ డైన్ కేఎన్ఎల్ రెస్టారెంట్ గ్రాండ్ గా ప్రారంభం. కర్నూలు నగరంలోని పాత బస్టాండ్లోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర ఉన్న ఫైన్ డైన్ కేఎన్ఎల్ రెస్టారెంట్ను వైసీపీ సీనియర్ నాయకులు కొత్తకోట ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభం చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేఎన్ పాల్ ఫైన్ డైన్ రెస్టారెంట్లో పూర్తిగా నార్త్ ఇండియన్ స్టైల్లో ప్యూర్ వెజిటేరియన్తో ప్రత్యేకమైన ఆహార పదార్థాలతో కనువిందు చేస్తాయని అన్నారు. మా తోటి మిత్రులు వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది అంచెలంచెలుగా ఎదగాలని, ఆ దేవుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని వారు కోరారు. ఈ ప్రత్యేకమైన విందును కర్నూలు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని అన్నారు. అదేవిధంగా కేఎన్ పాల్ రెస్టారెంట్ యాజమాని నాగేంద్ర రెడ్డి మరియు లక్ష్మణ్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ మా ఇద్దరి భాగస్వామ్యంతో ఈ రెస్టారెంట్ను నడుపుతున్నామని తెలిపారు. ముఖ్యంగా ఇక్కడ లభించే ఆహార పదార్థాలు పూర్తిగా నార్త్ ఇండియన్ స్టైల్లో ప్యూర్ వెజిటేరియన్ అందిస్తున్నామన్నారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ రెస్టారెంట్ ఉండటం అభినందనీయమన్నారు. ఇక్కడ రుచికరమైన ఆహార పదార్థాలతో పాటు వివిధ రకాల ఐస్ క్రీమ్స్ సరసమైన ధరలకు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యజమానుల కుటుంబీకులు తదితరులు పాల్గొన్నారు.
రామా దేనికి రా.
కిందనే కొట్టచ్చు సార్, ఏం కాదు, తుడుచుకుంటాను.
రామా దేనికి రా.
కిందనే కొట్టచ్చు సార్, ఏం కాదు, తుడుచుకుంటాను.
కేఎన్ఎల్ రెస్టారెంట్ ఇది ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్. నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత స్థలంలో పార్కింగ్ ఉండి చాలామందికి ఎంజాయ్ చేసేదానికి కానీ ప్యూర్ వెజిటేరియన్ పెట్టడం చాలా బాగా. ఎందుకంటే దీంట్లో అన్నీ కూడా వెజిటేరియన్ ఐటమ్స్, చాట్ ఐటమ్స్ అన్నీ పెట్టి ఇక్కడ ice cream parlour, fruit parlour ఇవన్నీ పెట్టి కూడా ఇక్కడ పనిచేసేటువంటి కూడా బయట నుంచి, బయట ఒరిస్సా నుంచి, కలకత్తా నుంచి, బెంగళూరు నుంచి తీసుకుని, ఎందుకంటే వీళ్ళంతా బాగా చేయాలి, మనం పెడుతున్నాము, ఇక్కడ ఐటమ్స్ బాగా మంచి టేస్టీగా ఉంటాయని చెప్పి వీళ్ళు కూడా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళంతా ఇక్కడికి మాస్టర్స్ని కూడా అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. ఇది ఇద్దరు మాకు తెలిసిన మా మిత్రులు ఇద్దరు కూడా, నాగేందర్ రెడ్డి గారు కానీ లక్ష్మణ, వీళ్ళందరూ బాగా కష్టపడ్డారు. ఎన్నో రోజుల నుంచి దీని మీద చాలా పెద్ద ఎత్తున బాగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇది కర్నూలు ప్రజలు కూడా ఆకట్టుకుని అందరూ కూడా ఈ రెస్టారెంట్కి వచ్చి దీనికి మంచి పేరు తెచ్చేట్లా మేము కూడా దేవుని ప్రార్థిస్తాం.
అదే ఎన్నికి మరి ఎన్నికరా పైన ఎందుకంట?
ఎందుకంటే ఈ రెస్టారెంట్ బాగా జరగాలి. మా మిత్రులు ఇద్దరు కూడా నాగేంద్ర, లక్ష్మణ బాగా చాలా కష్టపడ్డారు వీళ్ళు. ఎందుకంటే పెద్ద ఎత్తున పెట్టుబడి ఇక్కడ వచ్చే కస్టమర్స్కి అభిరుచిగా ఉండాలంటే దీన్ని ఎంత కూడా ఇక్కడ ఉన్న స్థలాన్ని తీర్చిదిద్దడం, ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కానీ కిచెన్ కానీ సపరేట్గా పార్కింగ్, పిల్లలు ఆడుకోవడానికి కూడా స్థలం పెట్టి ఇవన్నీ కూడా వాళ్ళని అభినందిస్తూ ఇది దినదినాభివృద్ధి చెందాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను.
రెండు ప్రారంభోత్సవం సందర్భంగా చేస్తున్నాము. అయితే ఎక్కడ లేని ఆధ్యాత్మిక ప్రదేశంలో pure veg, Congress office near women's college ఎదురుగా అందరికీ ఆహ్వానంతో పలుకుతున్నాం. Thank you, thank you.
మరి ఇక్కడ ప్రత్యేక ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్.
ప్రత్యేకత అంటే మాకు ప్యూర్ వెజ్ అండి. ఐస్ క్రీమ్, జ్యూస్ ఉంటుంది, with not egg, pure vegetarian. Nagender Reddy, మా ఫ్రెండ్ లక్ష్మణ్ గౌడ్.
మొత్తం వచ్చేసి ప్యూర్ వెజ్ మొత్తం దాదాపు 250 రకాలతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. రోటీ ఐటమ్స్ అన్ని, మసాలా కుల్చా, అన్ని ఐటమ్స్, రోటీ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. అందరూ ఆహ్వానిస్తున్నాము. అందరూ వచ్చి జయప్రదం చేయడానికి ఆశీర్వదించారు.
మీ పేరు? మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ గౌడ్, మా పార్ట్నర్ నాగేందర్ రెడ్డి.